శ్రీమాత్రే నమః. నమః శివాయ. భువనేశ్వరి కటాక్షం గురించి శ్రీదేవి భాగవతంలో మనం ఇప్పుడు తెలియజేసుకుంటున్నాం. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులందరూ మరణించడంతో ధృతరాష్ట్రుడు పాండవుల దగ్గరే తన జీవితాన్ని గడుపుతున్నాడు. గాంధారి, విదురుడు కూడా పాండవుల దగ్గరే ఉంటున్నారు. ధర్మరాజు వీళ్ళకి సేవలు చేస్తున్నాడు. భీముడి సూటిపోటి మాటలు పడలేక ధృతరాష్ట్రుడు ధర్మజుడిచ్చిన ధనంతో దాన ధర్మాలు చేసి కొడుకులకు తర్పణాలు ఇచ్చి సంజయుడికి విషయం చెప్పి గాంధారితో కలిసి వానప్రస్థానానికి బయలుదేరాడు. ఆయన వెంట కుంతి, విదురుడు కూడా వానప్రస్థానానికి వచ్చారు. ధృతరాష్ట్ర దంపతులు కుంతి, విదురులు జాహ్నవి నదీ తీరంలో ఉన్న శతాయుపాశ్రమంలో కుటీరం నిర్మించుకొని కాలం గడుపుతున్నారు. ధర్మరాజుకి పెద్దల్ని చూడాలనిపించింది. తల్లి కలలోకి వచ్చింది. తమ్ముళ్ళ అంగీకారంతో అందరినీ వెంటబెట్టుకుని శతాయుపాశ్రమానికి వచ్చాడు. అక్కడ ధర్మరాజుకి విదురుడు కనిపించక పోవడంతో కంగారుపడి పెద్ద తండ్రి నడిగి విషయం తెలుసుకొని గంగానదీ తీరంలో విదురుడున్న చోటికి వచ్చాడు. విదురుడు తపోనియమాలతో చిక్కి శల్యమై గాలికి ఎగిరిపోయేట్లు ఉన్నాడు. ధర్మరాజు తాను వచ్చానని చెప్పిన విదురుడు ఏమాత్రం కదలిక లేకుండా జ్ఞానముద్రలోనే ఉన్నాడు. ధర్మరాజు తదేకంగా విదురుణ్ణి చూస్తుండగానే విదురుడిలో నుండి ఒక తేజస్సు వచ్చి ధర్మజునిలో కలిసిపోయింది. వెంటనే విదురుడి నేలకి ఒరిగిపోయాడు. ఉత్తర క్రియలు జరపబోయే ధర్మరాజుని ఆ శరీరవాణి వద్దని వాదించింది. తిరిగి కుంతి మొదలైన వారు అందరూ శతాయుపాశ్రమానికి వచ్చారు. కుంతి వ్యాసుడి దగ్గరికి వచ్చి కర్ణుడిని ఒక్కసారి చూపించమని ప్రాధేయపడింది. గాంధారి దుర్యోధనునితో సహా 100 మంది కుమారులని సుభద్ర అభిమన్యుణ్ణి చూపించమని ప్రార్థించారు. గర్భశోకం తల్లి పేగు తీపి అర్థమైన వ్యాసుడు ఆనాటి సంధ్యా సమయంలో గంగలో సంధ్య వార్చి ప్రాణాయామం చేసి పరాశక్తిని ధ్యానించి మణిదీపేశ్వరుని యదా నవేద చ విష్ణురీశ్వరో నవా శవో నైవ జలాధిపస్తదా నవిత్తపో నైన యమచ్చ పాపకస్తదా శ్రీదేవి త్వమాహం నమామి తాం. ఆ శ్రీదేవి త్వమాహం నమామి తాం.
జగన్మాత, త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, పంచభూతాలు, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, వాటి గుణాలు, సూర్యచంద్రులు ఇవేవీ లేకపోయినా మిగిలి ఉండేదానివి నువ్వే. కేవలం తలుచుకున్నంత మాత్రం చేతనే ప్రపంచమంతటినీ సృష్టించగలవు, సంహరించగలవు. నువ్వు సర్వతంత్ర స్వతంత్రురాలివి. తెలుసుకోగలవాడు లేనేలేడు. ఈ దీనురాళ్ళు మరణించిన పుత్రులందరినీ చూపించమని నన్ను ప్రార్థిస్తున్నారు. నాకు అంతటి శక్తి ఎక్కడుంది? కనుక నువ్వే వాళ్ళని అనుగ్రహించి వారి పుత్రులను చూపించమని వ్యాసుడు ప్రార్థించాడు. వ్యాసుడి ప్రార్థనతో భువనేశ్వరి అందరినీ అనుగ్రహించింది. స్వర్గంలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి చూపించింది. అందరూ ఆనందించారు. కుంతి, గాంధారి, ధృతరాష్ట్రులు అడవిలోని కార్చిచ్చులో కాలిపోయారు. సంజయుడు తీర్థయాత్రలకి వెళ్ళాడు. ప్రభాస తీర్థంలో ముషలం కారణంగా యాదవులంతా మరణించారు. బోయవాడి బాణపు దెబ్బతో శ్రీకృష్ణుడు అవతారాన్ని చాలించాడు. అది విన్న వసుదేవుడు భువనేశ్వరిని ధ్యానిస్తూ సిద్ధి పొందాడు. ఈ కథలో ఆంతర్యం ఏమిటంటే, భగవతి అనుగ్రహం ఉంటే సాధించలేనిది ఏదీ ఉండదని, ఆమెనే అందరూ శరణు పొందాలి అని మనం తెలుసుకోవాలి. సర్వం శ్రీమాతకు సమర్పణమస్తు.